ఏంది నిద్ర వస్తుందా? దా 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 వెయ్యి వెయ్యి
మరి అంటే పైసలు పట్టుకొచ్చుకుంటా.
వాకింగ్ నాకు సూర్యుడు మంచిగా వస్తుంది. నమస్తే, లేచినావా?
మాస్టర్ని కిక్ చేస్తే ఇంకా లోపల.
అయితే నిన్న సూర్యుడు మంచిగా అనిపిస్తుంది తెల్లారంగా.
మళ్ళీ ఇంటికి వచ్చిన.
ఏంగో ఐదు ఎన్నింటికి? నాలుగున్నరకు నా పెట్టి పోయింది.
అద్దు.
ఎటు?
వాకింగ్ వస్తారట కదా.
వస్తుందట్నా మరి. ఇప్పుడు మంచిగా
చూస్తావా?
ఫ్రెండ్స్, టైము ఈ బ్రైట్నెస్ పెట్టే
ఛార్జింగ్ కొడుతుంది.
ఛార్జింగ్ పెట్టలే.
పెట్టిన ఎయిట్ ఫోర్ ఉంది.
ఎయిటీ ఫోర్ ఉంది మరి.
అప్పటి కాదా?
మళ్ళీ పెట్టవా? ఐదు యాభై ఎనిమిది అవుతుంది. నేను వాకింగ్కి వస్తున్నా ఫస్ట్ టైం.
ఇంత పొద్దులే.
ఇంత పొద్దుగాల చేసినాం అంటే గ్రేట్ అనుకోవాలి మేము.
అందరు ఇస్తారు.
చూడండి, భయమైంది. మంచిగా క్లైమేట్.
ఏదో
ఇది రావే వాకింగ్.
మందు మంది ఉంటారు వచ్చేటప్పుడు.
పొద్దుగాల మంచిగా అనిపిస్తుంది పొద్దుగాల. వచ్చేటప్పుడు ఉంటుంది, పొంగు ఉండదు.
మేము నాలుగు వేరేతో.
ఎప్పుడు?
మొన్న ఒకసారి న్యూ ఇయర్ తెల్లారి అన్ని పని నేను లక్కర్
ఎవరు ఎవరు మందీప్ గారు వచ్చిండా? మందీప్ గారు వచ్చిందంటే గ్రేట్ మరి. ఎక్కడ దాకా పోయారు?
వేరే దాకా మొగలతో.
ఈ ఈ బాడీ పెంచాలని బాధ నాది. ఈ కండలు కండలు పెంచాలి.
జిమ్ వస్తాను.
ఎవరు అన్నది భయమైంది. ఈ సూర్యుని మంచిగా అనిపిస్తుంది పొద్దుగాల పొద్దుగాల క్లైమేట్.
ఏంది?
ఏంది? నేను చూసిన అది.
అదేంటి?
నేనే కదా పంపింది.
రీల్స్లో.
సూర్యుడు చచ్చిపోతుంది, ఎట్లా చచ్చిపోతుంది అనేది కదా. వచ్చిన ఫ్రెండ్స్ బజాకి. ఇది మా బస్ స్టాండ్ అండ్ గ్రామ పంచాయతీ. తాతని మీద మీదకి వస్తాను.
అంబేద్కర్ అంబేద్కర్
ఎక్కడ మొత్తం
శివాజీ మహారాజ్ ఊరు ఇంటి కాగానే ఉంటారు. ఈ పాట పెట్టాలి కదా శివాజీకి. అవ్వా లోకాలనే లేటోడు. ఉతకాలి, ఉతుకుదాం ఇక, ఉతుకుదాం అవే.
ఏ అదు
ఉతికితే మోస ఆపుకుంటూ ఉతకాలి, అప్పుడు సెట్ అవుతుంది.
అసలు
అబ్బా
ట్రై చేస్తానా?
క్లైమేట్ ఫైవ్ జీ వస్తుంది కానీ ఆన్ చేయనా?
ట్రై ఉంది ఇది ఇలా ఇది ఉంది అనుకుంటా.
ఛార్జింగ్ అవుతుంది అంటావా? ఉందా? ఉంటే అయిపోయి.
ఒకటి ఇంకో పిన్ దొరికింది, బ్లాక్ కలర్.
ఏం పిన్ ఎక్కడ
నేనే నేను ఇక్కడ
సెట్ ఎలా? అవ్వా
ఇంత దూరం ఫస్ట్ ఫస్ట్
ఫస్ట్ టైం కదా సన్. ఇప్పుడు ఎట్లుంది ఫ్రెండ్స్ క్లైమేట్? అండ్ దీన్ని ఏమంటారు వాతావరణాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? ఇటు పోయి ఇటు పోవాలి ఇటు పోవాలి మొత్తం తిరిగి చుట్టూ చైన్లు.
ఇప్పుడు ఇది ఊరికి రావాలి, ఇది ఊరికి రావాలి.
ఏంది ఏంది మళ్ళీ అటు పోయి మళ్ళీ ఇటు రావాలి మేము. పలుకుతుంది ఎఫెక్ట్ పెడితే
మొదలు అవుతలే ఇంకా చేయాల.
నీకు వెనక జూమ్ అవుతుంది కదా. మీకు ఒక జూమ్ పెడతా ఫ్రెండ్స్, దగ్గర కనబడుతుంది. దీన్ని ఏమంటారు? ఫామ్ ఆయిలా? ఫామ్ ఆయిల్ చెట్లు అంట అవి మొత్తం ఇవే పెట్టారు. మీకు కనబడతలేదు చూపిద్దామంటే ఇలా. ఫామ్ ఆయిల్ చెట్టు మ్యాక్సిమం ఒక రెండు మూడు సంవత్సరాలే కావచ్చు అవి పెట్టి కదా. అవి వారకి తీసింది లేదు ఏం లేదు. వాళ్ళ ఇంకా పని ఈ మూడు సంవత్సరాల దగ్గర దగ్గర ఆ పంట వేసుకున్నా ఏదైనా పంట వేసుకున్నా కొంచెం లాభం అవ్వదు. కానీ
పోలీస్
పోలీసా? ఏం పోలీసే? పోలీస్ ఎక్కడ? సూర్యుడు కనబడతలేదండి
కదా ఏంది అది సూర్యుడు కనపడలేదు.
ఫ్రెండ్స్, సూర్యుడు కనబడతలేదు.
ఇగో గిట్ల పెట్టిన సూర్యుడు కనబడతలేడు అని.
ఎర్రనైతే వస్తుంది కానీ సూర్యుడు కనబడతలేదు. అమ్మా ఇప్పుడు నువ్వు గిట్టున్నావు కదా, ఇటు వస్తావు, అర్థమవుతుందా? గిట్టున్నావు కదా, ఇటు వస్తావు.
ఇంకా
ఇవి ఇవి ఫామ్ ఆయిల్ చెట్లు. ఓ ఇవి పెట్టారు. ఇవి ఏమైంది?
సరే మస్తు వస్తుంది.
జరగన్నా
ఎట్లా
నా ఫోన్ కంటే బెటర్ వచ్చింది కదా. ఇల్లు ఎవరు?
పోతాను.
ఇల్లు ఎవరు? పట్టు. మంచిగా చీకటి చీకటి వస్తుంది నా కెమెరాలో.
ఏం చేసినావు?
లైటింగ్ పెంచుతా.
ఛార్జింగ్ ఎంత ఎక్కింది?
ఏ ఛార్జింగ్ ముప్పై రెండు ఉంది.
Model model
Super model హడల్ హడల్. అబ్బా ఎంత హాయిగా ఉంది ఫ్రెండ్స్ కదా.
నీకు బంద్
హాయిగా ఉంది. ఆగు.
ఉన్నాయి.
అయ్యో క్లైమేట్ వేరే వస్తుంది పో. ఉరుకుదాం అబ్బాయి, ఉరుకుదాం పాటు.
ఊరుకో ఇది అయిపోయిన కొరకు
ఏదైపోయినాక ఫీవర్ ఫీవర్ రాదు ఇక. కన్నులకి అలసటొస్తే పెరు.
పీకినట్టున్నాయి.
ఏంటి ఏంటిది బాయ్?
అచ్చా,
కాదా
నన్ను గిల్లే వస్తున్నాయి.
ఫ్రెండ్స్, మేము ఉరుకుతున్నాం ఫ్రెండ్స్,
ఏ ఏ అది
వాకింగ్ వచ్చినాం ఫ్రెండ్స్. ఏముంది నా ప్రేమ.
ఇగో
ఏంటిదే
ఇట్లా చెప్తాను.
బండ్లా అని ఫ్రెండ్స్ ఇక్కడ దాకా వచ్చినాం ఫ్రెండ్స్. చిన్నది చేప ఇక్కడ దాకా వచ్చినాం ఫ్రెండ్స్. ఇక పప్స్ దీన్ని ఏమంటారే
Situps
కొట్టుపోదామా? Time so Zomato so back పో బ్యాక్ పో బ్యాక్ పో బ్యాక్ పో లా బ్యాక్ పో అంటే అది చేస్తావా?
six twenty six twenty
సిక్స్ నైంటీ అయింది, సిక్స్ నైంటీ అయింది. ఎన్ని సిక్స్ స్టార్ట్ అయినా? ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్గా
six ninety నైంటీనా?
సిక్స్ నైన్టీన్ సారీ నైంటీ అంటున్నా, నైంటీ సిక్స్ నైంటీ ఉంటుందా? సరే ఒక్కొక్కసారి దీన్ని ఏమంటారు, ఏదో అంటారు ఫ్రెండ్స్. మేము దాన్ని ఏమంటారా, అవి ఏమంటారు, సిట్అప్సా?
సిటప్
నేను కొడతా మ్యాక్సిమం ఒక ట్వంటీ కొట్టాలని ప్లాన్ చేసుకున్నా.
గిట్ల తిత్తా
గిట్లది గిట్లది ఇట్లా ఇట్లా కొంచెం ఆ ఫోన్ లేదు, ఇట్లా ఈ ఫోన్ లేదు. అయితే అది ఇన్స్టా రీల్ అయిపోతుంది, ఏదో యూట్యూబ్కి అయిపోతుంది అంతేగా. ఇలా
మళ్ళీ
మన రోజులు కాదు కదా.
ఫస్ట్ వీడియో
ఏ గక్క గక్కద కొడితే బయటది కదా. ఎక్కడ పోయేటప్పుడు ఉదుకుతే కుక్కు ఉదికినట్టు ఉతకాలని కుక్కలు వెనక పడ్డట్టు.
పోయేటప్పుడు
అవ్వా ఇంకా మూసనైతే వత్తలేదా? మూస వస్తేనే ఏమైనా బాడీ అయినా
ఫస్ట్ ఇస్తా, ఫస్ట్ వీడియో ఇద్దాం ఫస్ట్.
తీద్దాం.
రాని మళ్ళా
అల్లా హే అల్లా, పట్టుకో పట్టుకో, మంచిగా ఉన్నది.
ఇప్పుడు మాకు
సూర్యుడు సెలవని. హాయ్ ఫ్రెండ్స్, ఆగాగు ఏం చేస్తాను నేను? ఆ వీడియో చూసినావే నేను?
ఏ వీడియో
మీ ఊరు గిట్టది గట్టది అంటే బరాబర్ ఇత్తలేదు అది.
ఏ కటింగ్
అద్దాలు అద్దాలు తెచ్చుకుని మంచుకుని మన మనం ఒక వాకింగ్కి వచ్చినట్టు లేదు, వీడియో తీయడానికి వచ్చినట్టుంది.
తెల్ల పడుతున్నా
తెల్ల అది తెల్ల ఫిల్టర్ లేపితే తెల్ల అవుతుంది. ఏ గ అబ్బా గక్క తిట్టే అయిపోవా మనం వచ్చి regular two point zero
ఇక్కడ ఇద్దాం ఫస్ట్ వీడియో పడు
గిద పోదామా ఫ్రెండ్స్? మేము ఫస్ట్ ఏం చేద్దాం, ఫస్ట్ మనం భూతాలు
ఫస్ట్ వామప్
ఎక్కడికి పోదాం పా. అక్కడికి పోతే ఏ డిస్టర్బెన్స్ ఉంది.
చల్ రోడ్ అందా అంత మాట్లాడుతుంది.
భక్తు పోతారా? కొడతాం ఇక. అబ్బా చెప్పలేదు వాళ్ళు.
ఇరవై కొడతా చూడండి ఫ్రెండ్స్. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
కింది బాడీ
మంచిది మంచిది. ఇంకా
ఇక్కడ అతను
ఇంకా అంగాలే అనోదు తీస్తాడు.
ఓన్ గిరిగే
మళ్ళీ తీ గట్లా మీ తలకాయ మీదకెందుకు వస్తుంది?
తీయతలు.
ఇంకా దియ్యి, రోజు రోజు తీస్తేనే అది బెటర్ వే. పని ఇక దాని మీద. ఫ్రెండ్స్ మళ్ళీ తీస్తున్నా. ఫస్ట్ అయితే ఆరు తీసిన, మళ్ళీ ఫస్ట్ కంచారు. ఇంకా పోవాలి కదా. రెండు, మూడు, నాలుగు, అయితే లేదు, నాలుగే తీసిన ఇప్పుడు. ఒకటి, రెండు, మూడు. అంతే ఫ్రెండ్స్, మా వాకింగ్ టూర్ అయిపోయింది.
Bye bye bye.
Bye bye bye. మళ్ళీ తీద్దాం కానీ తీద్దాం అదా. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇక అట్లా రావాలని వచ్చినాం. అంతే ఫ్రెండ్స్, ఇక బాయ్. ఇక ఉంటున్నాం. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Time పెట్టి టైం వచ్చేసి ఎంత అవుతుంది? మళ్ళీ లాకెందుకు ఇచ్చినావా? ఆరున్నర అవుతుంది. ఆరు Six twenty seven.
ఫిఫ్టీ అయిపోయింది. Fifty అయిపోయింది.
ఛార్జింగ్
ఫిఫ్టీన్.
సరే ఫ్రెండ్స్, బాయ్.